జంగమ కార్పొరేషన్ చైర్మన్ వాసునూరి అభినందన సభలో పాల్గొన్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్. రాష్ట్ర జంగమ కార్పొరేషన్ చైర్మన్ వాసునూరు చంద్రశేఖర్ అభినందన సభలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పాల్గొన్నారు. ఇటీవల రాష్ట్ర జంగమ కార్పొరేషన్ చైర్మన్గా కలికిరి మండలం పత్తేగడ పంచాయతీ కొటాల గ్రామానికి చెందిన టీడీపీ రాజంపేట పార్లమెంటు ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్న వాసునూరి చంద్రశేఖర్ను ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సూచనల మేరకు టీడీపీ ప్రభుత్వం నియమించగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జంగమ కులస్తులంతా వాసునూరి చంద్రశేఖర్కు అభినందన సభను కలికిరి క్రాస్ రోడ్లోని హేమాచారి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసి ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. వీరిని సంయుక్తంగా జంగమ కులస్తులు మరియు టీడీపీ శ్రేణులు శాలువాలు కప్పి గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం, నల్లారి కుటుంబం కోసం నిరంతరం కృషి చేసిన వాసునూరి చంద్రశేఖర్ను కార్పొరేషన్ చైర్మన్ పదవికి వరించినట్లు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పార్టీ కోసం సేవ చేసే ప్రతి ఒక్కరికి పదవి దక్కుతుందన్నారు. వాసునూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ తనకు చైర్మన్గా అవకాశం కల్పించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకు మరియు మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనను అభిమానిస్తూ ఇంత పెద్ద ఎత్తున సన్మాన సభను ఏర్పాటు చేసి గౌరవించిన తమ కులస్తులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి జంగం కులస్తుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kalikiri single window chairman Nallari Chandrakumar Reddy, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మాలతి, కలికిరి అభివృద్ధి కమిటీ చైర్మన్ రెడ్డివారి యోగేష్ రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి మరియు జంగమ కుల సంఘం నాయకులు, కార్యకర్తలు, జంగమ కులస్తులు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.